ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. కరెన్సీ నోట్ల మీద గాంధీ తాత ఫోటోలు ఉంటాయి. ఎప్పుడైనా గమనించారా? అసలు గాంధీ తాత ఫోటో ఎందుకు పెట్టారు? చాలామంది మహానుభావులు ఉన్నారు కదా మన పూర్వీకుల్లో, నాయకులు కావచ్చు, దేశం యొక్క స్వాతంత్రం కోసం మన దేశంలో చాలామంది కోట్లాను కోట్లు ఆ దేవుళ్ళు దేవతలు ఉన్నారు. వారు ఏదో ఎవరి ఫోటో లేకుండా కేవలం గాంధీ తాత గారి ఫోటో మాత్రమే ఎందుకు పెట్టారు? ఈరోజు మీకు తెలియని ఒక గొప్ప విషయం మీ మీకు చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఈరోజు గాంధీ జయంతి. గాంధీ జయంతి కాబట్టి ఆయన గురించి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే కరెన్సీ నోటు మీద గాంధీ తాత ఫోటో లేకపోతే ఆ నోటు చెల్లదు, అందరికీ తెలిసిందే కదా. ఒకసారి డైరెక్ట్గా మన టాపిక్లో వెళ్దాం. విషయం ఏంటంటే, మన దేశానికి రెండు వందల సంవత్సరాలు మన దేశాన్ని పరిపాలించారు బ్రిటిష్ వాళ్ళు, అందరికీ తెలిసిన విషయమే. బ్రిటిష్ వాళ్ళను తరమడానికి సుభాష్ చంద్రబోస్, నేతాజీ, శివాజీ, చాలామంది వీరులు వారు వారి కోసం తిరుగుబాటు చేసి వారి వారితో డైరెక్ట్గా యుద్ధం చేసి ప్రాణాలు కోల్పోయారు. ఝాన్సీ లక్ష్మీబాయి కూడా వా వారి లెక్కలో ఉన్నారు. మనం వారి మీద ఫస్ట్ యుద్ధం, అతిపెద్ద యుద్ధం చేశాం. ఎప్పుడంటే పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు. అదే మొదటి స్వతంత్ర ఉద్యమం యుద్ధం కూడా ఆ చరిత్రకారులు వర్ణిస్తారన్నమాట ఆ యుద్ధాన్ని. ఇప్పుడు ఆ కాలం నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా మన దేశాన్ని వారు పరిపాలించారు. వా వాళ్ళు సుభాష్ చంద్రబోస్కి వాళ్ళు వాళ్ళు భయపడ్డారు కానీ లొంగలేదు. నేతాజీతో భయపడ్డారు కానీ లొంగలేదు. ఝాన్సీ లక్ష్మీబాయితో భయపడ్డారు కానీ లొంగలేదు. కానీ వారిలో చివరిగా వచ్చిన మన గాంధీ తాత వారితో యుద్ధం చేశాడు. ఎలా అంటే ఆయన బ్రిటిష్తో డైరెక్ట్గా యుద్ధం చేయక ఆయన బైబిల్ చదివాడు అనమాట. ఆయన ఆయన సౌత్ ఆఫ్రికా దేశానికి వెళ్ళి ఆయన బైబిల్లో కొన్ని సత్యాలు తెలుసుకున్నాడు. తెలుసుకొని మన దేశానికి వచ్చినప్పుడు ఆయన మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనం, దాంట్లో ఆ వచనం ప్రకారం ఆయన మరి ఏం ఆలోచన చేశాడో కానీ గాంధీ తాత ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుందురు అని ఆ మాట ఉందిగా. మరి ఆ మాటలో ఆయన ఏం కాన్సెప్ట్ తీసుకున్నాడో మనకు తెలియదు. కానీ గాంధీ తాత మాత్రం లాభం లేదయ్యా, వీరితో డైరెక్ట్గా ఫైటింగ్ వెళ్ళకూడదు, అని గాంధీ తాత ఆలోచన చేసి బైబిల్ ప్రకారం ఆయన ముందుకు నడిచాడు. ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప మీద కొట్టండి అని ఆ సిద్ధాంతం బైబిల్ నుంచి గాంధీ తాత పాటించి, బ్రిటిష్ వాళ్ళు ఎవరైనా వస్తే కొడితే ఆ కొట్టు కొట్టు అని అనేవాడు గాంధీ తాత. దేశంలో ఉన్న నాయకులందరినీ ఒక చోట పోగు చేసి మీటింగ్ పెట్టి, మనం వారి వారి మీద తిరుగుబాటు చేస్తే మనం స్వాతంత్రం సంపాదించలేము, మనం శాంతి అహింస మార్గం ద్వారా మాత్రమే మనం స్వాతంత్రం సంపాదించగలం, కాబట్టి వారితో యుద్ధం చేయకండి, మనం మౌనంగా ఉండి యుద్ధం చేద్దాం అని అన్నారు. అప్పుడు దేశంలో ఉన్న నాయకులు ఆ కా అప్పుడు కాలంలో ఉన్న నాయకులు వాళ్ళందరూ గాంధీ తాతకి సపోర్ట్ చేసి కొంతమంది అహింస మార్గం ద్వారా వారితో బ్రిటిష్ వారితో యుద్ధం చేశారు. వాళ్ళు ఇప్పుడు మనకి ఎవరైనా కొడితే మనం తిరిగి కొడితే వాళ్ళు కూడా అది యుద్ధం ఉంటుంది అనమాట. కానీ ఆయన మనల్ని కొట్టడానికి వచ్చినప్పుడు కొట్టు, సరే నేను చనిపోతా, సరే కొట్టు అయ్యా కొట్టు అని నుంచుంటే ఎదురు ఎదురోడు వచ్చి మనం కొట్ట కొట్టగలడా? కొట్టలేడు కదా. అలాగే గాంధీ తాత విషయంలో కూడా అలాగే జరిగింది. ఏం చేద్దాం, ఈ గాంధీది పెద్ద తలకాయ నొప్పిగా మారాడని అనుకున్నారేమో కానీ నిజంగా అదే జరిగింది. ఏం చే ఆ ఉద్యమం దేశం మొత్తం అలుము అలుముకుంది అనమాట. ఎవరు వాటితో యుద్ధం చేయకండి, మీరు శాంతి శాంతియుతంగా ర్యాలీ చేయండి అన్నాడు అనమాట. దేశం మొత్తం శాంతి ర్యాలీ చేశారనమాట, యుద్ధం చేయకుండా. ఆ దెబ్బకి బ్రిటిష్ వాళ్ళు దిగి వచ్చారనమాట. ఇంకా ఈ దేశాన్ని మనం పరిపాలించలేం, ఇంకా ఈ దేశాన్ని వదిలేసి వెళ్ళిపోదామని తర్వాత వచ్చి మేము మీ దేశానికి స్వాతంత్రం ఇస్తున్నాం అన్నట్టుగా వారు ప్రకటించారు స్వాతంత్రం. దానికి మన దేశానికి గాంధీ తాత చేసిన ఈ యొక్క సంస్కరణ ద్వారా మాత్రమే, ఆయన పాటించిన ఈ నియమం ద్వారా మాత్రమే స్వాతంత్రం వచ్చిందని అంబేద్కర్ గారు కూడా చాలాసార్లు ప్రస్తావించారు. దీని ద్వారా మన గాంధీ తాత గారు ఆయన పేరు చరిత్రలో నిలిచిపోవాలని అప్పటి నుంచే మన దేశ కరె కరెన్సీ నోటు మీద ఆయన ఫోటో ముద్రించడం జరిగింది. ఇంకా చెప్పుకోవాలంటే మన గాంధీ తాత గురించి చాలా విషయాలు ఉన్నాయి, అన్నీ చెప్పుకోవడానికి మనకు సమయం లేదు కాబట్టి మన మన విషయం ఏంటంటే గాంధీ తాత ఫోటో ఎందుకు పెట్టారు అదే విషయం. ఈ విషయం మీద అప్పుడు మన దేశానికి స్వాతంత్రం వచ్చి మన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్, ఆ గవర్నమెంట్లో వాళ్ళు తీర్మానం చేసుకొని గాంధీ తాత ఫోటో ఉండాలి అని వాళ్ళు లోకసభలో తీర్మానం చేసుకొని బిల్లు పాస్ చేశారు. అప్పటి నుంచి మన దేశంలో కరెన్సీ నోట్ల మీద గాంధీ తాత ఫోటో ఉంది. అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు మిత్రులారా. యూట్యూబ్ ఛానల్ Nityajivam యూట్యూబ్ ఛానల్ను ఫాలో అవ్వండి, చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే అందరిలాగా నేను వ్యూస్ తెచ్చుకోగలను. ఇప్పటికే వెయ్యి మంది రెండు వేల మంది వ్యూస్ తెచ్చుకునే టెక్నిక్ నాకు ఉంది. కానీ నేను జెన్యున్గా ముందుకెళ్ళాలనే నేను ఓపికతో మీ ముందు ఉన్నాను. కానీ నేను కేవలం నా ఆశ ఏంటంటే దేవుని రక్షణ సువార్త అందరికీ తెలియాలి, ప్రకటించబడాలి. యూట్యూబ్ ద్వారా దేవుడిచ్చిన ఆలోచన ద్వారా మాత్రమే ఈ ఛానల్ ముందుకు సాగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఖచ్చితంగా నేను ప్రకటిస్తున్నది కాదు, మీరే మీరు షేర్ చేయడం ద్వారా మీరే నా ద్వారా, నా నేను కాదు దేవుని ద్వారా ఇంకొకరికి మన సువార్త ప్రకటించిన వాళ్ళు అవుతావు. కాబట్టి ప్రతి ఒక్కరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కృప మీకు అందరికీ తోడై ఉండి ముందుకు నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise lord.